మీరే రీడిజైన్ చేయాలి, లేదంటే మీరే కంప్లీట్ చేయాలని చెప్పి. ఎప్పుడైతే ఒక ప్రభుత్వంలో పార్టీలు మారిన తర్వాత, అధికారాలు పగ్గాలు చేపట్టినటువంటి పార్టీలు మారిన తర్వాత ఉన్నటువంటి కాంట్రాక్టులను తీసేసి కొత్త కంపెనీలు తీసుకురావడం, కొత్త కాంట్రాక్టులు పెట్టుకోవడం, రివర్స్ టెండరింగ్ అనడం, వీటన్నిటి వల్ల ఒకవేళ పాత వాళ్ళు తప్పు చేసినా కొత్త వాళ్ళు తప్పు చేసినా ఎవరిని క్వశ్చన్ చేయాలి అని ఒక రైట్ని మిస్ అయిపోతున్నామేమో అని చెప్పి నిన్న సీఎం చెప్పిన దాంట్లో మాకు అర్థమైంది. దాన్ని ఏ విధంగా చూసుకోవచ్చు? వద్దు అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా మార్చున్నారు. ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులు, బహుళార్థ సాధక ప్రాజెక్టులకి మార్చడం వల్ల ఎవరిని క్వశ్చన్ చేయాలి అనే ఒక విషయం తెర మీదకి వస్తుంది. మీరేమంటారు?
అందరినీ క్వశ్చన్ చేయాలి మేడం. ఎవరు ఒకరిని వాళ్ళని వీళ్ళని చాయిస్ ఎలా ఉంటుంది? ఎందుకంటే ఏ ప్రాజెక్ట్ అయినా కానీ దానికి
తప్పించుకునే ప్రయత్నం జరగదా? అంటే స్ట్రిక్ట్గా ఇప్పుడు
ఎలా ఉంటుంది మీకు ప్రాజెక్ట్ అనేది చాలా కాంప్రహెన్సివ్ థింగ్. ఒక మనిషి, ఒక సంస్థ, ఒక ఆర్గనైజేషన్ తో అయ్యే పని కాదు అది. మీకు దానిలో కేంద్ర సంస్థలు ఉన్నాయి, డిజైన్ అప్రూవల్ చేసినాయి. డిజైన్ చేసింది ఎవరు? ఒక ఎప్పుడో 1980లో చేశారో, 46లో చేశారో, 1800లో చేశారో, 2000లో చేశారో, ఎప్పుడో చేశారో, డిజైన్ చేశారు కదా. మీకు 2004లో మీకు ప్రాజెక్ట్ పని మొదలైందంటే మీకు ఒక డిపిఆర్ ఉండి ఆ డిపిఆర్ డిజైన్ ప్రకారం, అప్రూవ్డ్ డిజైన్ ప్రకారం మీకు ప్రాజెక్ట్ పనులు జరుగుతాయి. మీరు ఒక్క నిమిషం దానిలో తీసుకోండి. ఇప్పుడు వైఎస్ఆర్ కట్టారా, వీరు కట్టారా, పని నేను పొలిటికల్ గా మాట్లాడదలుచుకోలేదు. బట్ మీరు తీసుకుంటే ప్రాజెక్ట్ 2005లో మనకి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వచ్చింది. ప్రాజెక్ట్ 2005 ముందు మనకి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు. అంటే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ మీకు ఎప్పుడైతే వస్తుందో దాని అర్థం ఏంటంటే డిజైన్ అప్రూవల్ అయిందని. దాని ప్రకారం ఎన్విరాన్మెంట్ మీద ఎంత ఇంపాక్ట్ పడుతుంది, దానిలోనే R&R ఎలా అసెస్ చేస్తారు, అవన్నీ మీకు environmental impact assessment report and detail project report రెండు సబ్మిట్ చేస్తే గానీ టెక్నో ఎకనామిక్ క్లియరెన్స్ రాదు మీకు. ప్రాజెక్ట్ కాస్ట్ అంతా కూడా దాని మీద మీకు సిఏ అని ఒక అథారిటీ ఉంటుంది, Central Electricity Authority, National Hydro Power Projects Authority, వీళ్ళందరూ కూర్చొని మీకు ఒక్కొక్క స్టేజ్ లో మీకు అప్రూవల్స్ ఇచ్చుకుంటూ వస్తారు. అంత ఆషామాషి కాదు. దానిలో మీకు టీఈసీ ఎప్పుడైతే ఇస్తారో, టెక్నో ఎకనామిక్ క్లియరెన్స్ రెండు ఉన్నాయి దానిలో. టెక్నికల్ గా క్లియరెన్స్ ఉండాలి, ఎకనామికల్ గా కూడా క్లియరెన్స్ ఉండాలి. సో టెక్నికల్ గా మీకు ఎప్పుడైతే క్లియరెన్స్ ఇస్తారో ఆ టెక్నికల్ క్లియరెన్స్ లో ప్రాజెక్ట్ కంపోనెంట్స్ అంటారు. ప్రతి ఒక్క అంగుళం ప్రాజెక్ట్ లో వాళ్ళు డీటెయిల్ గా స్టడీ చేసి మాత్రం టెక్నికల్ గా అప్రూవల్ ఇస్తారు. లేకపోతే వాళ్ళు రీవిజిట్ చేస్తారు, అంటే మళ్ళీ పంపిస్తారు వెనక్కి, ఇది క్లియర్ గా మీరు డిజైన్ చేసి పంపించండి అని. ఆ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎవరు తయారు చేస్తారు? మన వాళ్ళైతే ఖచ్చితంగా చేయరు మేడం. దీనిలో మీకు ఫారెన్ కంపెనీస్ నే పిలుస్తారు. భారతదేశంలో ఈ 75 సంవత్సరాల చరిత్రలో ఇంతవరకు ప్యూర్ గా భారతీయులు మాత్రమే డిజైన్ చేసిన ప్రాజెక్ట్ లేదు, ఇంక్లూడింగ్ వ్యాప్కోస్. వ్యాప్కోస్ ఏదైతే మీకు ఏజెన్సీ ఉంటుందో వీటన్నిటికీ నోడల్ ఏజెన్సీ వ్యాప్కోస్. వాళ్ళు మెయిన్ గా జర్మన్స్ ఉంటారు దీనిలో. ఇప్పుడు కూడా మీకు జర్మన్స్ నే పిలుస్తాను చూడండి, సెంట్రల్ గవర్నమెంట్.
ఎందుకనంటే మీకు జర్మన్సే చేసిన ప్రాజెక్ట్ డిజైన్స్ ఇప్పటిదాకా మీకు వస్తున్నాయి. ఒకప్పుడు మీకు ఎక్విప్మెంట్ కూడా వాళ్ళు చేసిందే ఉండేది, దీనిలో ప్రాజెక్ట్ వాడేది కానీ ప్రాజెక్ట్ ఇన్స్టాల్ చేసేది కానీ టర్బైన్స్ తో సహా. అందుకని మీకు వ్యాప్కోస్ కూడా ఇది ఎప్పుడు కూడా ఫారిన్ ఇంజనీర్స్ తప్ప మన ఇంజనీర్స్ అనేవాళ్ళు ఎప్పుడు ప్రాజెక్ట్ ని కంప్లీట్ గా డిజైన్ చేయరు. మనకి 3 స్టేజ్ల్లో project designing, construction, maintenance, operation, ఇన్ని స్టేజెస్ మనం తీసుకున్నప్పుడు ఒక్కొక్క స్టేజ్ లో టెక్నో ఎకనామిక్ క్లియరెన్స్ ఇచ్చుకుంటూ వస్తారు. ఎందుకంటే ఫ్లడ్ రిపోర్ట్ స్టడీ చేస్తారు. ఎప్పుడు 1000 సంవత్సరాల క్రితం నుంచి ఫ్లడ్ ఎంత ఉందని స్టడీ చేసుకుంటూ వచ్చి మీకు డిజైన్ టెక్నికల్ అప్రోచ్ ఇస్తారు. సో ఇది మనకి ఫస్ట్ వచ్చింది 2005లో, అంత ముందు మనకి లేదు. అప్పుడే మీకు కాలువలు కట్టడం మొదలు పెట్టారు పురుషోత్తపట్నం కానీ ఇటు మన ఇంకోటి ఏంటుంది అది మన రెండో పేరు మర్చిపోయాను సారీ. ఆ రెండు ప్రాజెక్ట్స్ కట్టడం ఎత్తిపోతల పథకాలు మొదలు
పట్టిసీమ. పట్టిసీమ.
పట్టిసీమ, ఈ రెండు కట్టడం మొదలు పెట్టింది కూడా మీకు అప్పుడే. ఎందుకు డైవర్షన్ కెనాల్స్ అవి బేసిక్ గా మీకు కాఫర్ డ్యామ్ పైకి వస్తే వాటర్ మీకు స్ప్లిట్ అయిపోవాలి వెనక్కి. ఎప్పుడు కాఫర్ డ్యామ్ మీకు రెండు రకాలు ఉన్నాయి, ఒకటి అప్ స్ట్రీమ్ సైడ్, ఒకటి డౌన్ స్ట్రీమ్ సైడ్ డ్యామ్ కి. అంటే పైనుంచి వచ్చే వాటర్ ఆపటం ఒకటి, ఆ వాటర్ ఆపితే మీకు డ్యామ్ కడతారు. అలానే కిందకి వెళ్ళిపోయిన వాటర్ మీకు ధవళేశ్వరం కింద ఉంది కాబట్టి అక్కడ బ్యారేజ్ ఉంది కాబట్టి దాని బ్యాక్ వాటర్స్ వెనక్కి తంతే మళ్ళీ డ్యామ్ కి ప్రాబ్లం వస్తుందని అక్కడ కాఫర్ డ్యామ్ ప్లాన్ చేస్తారు. ఈ కాఫర్ డ్యామ్స్ చిన్నవి కాదండి, ఒక్కొక్కటి ఇంచుమించుగా 200 అడుగులు ఎత్తు, 150 నుంచి 200 అడుగులు ఎత్తు ఉన్నాయి. సో మీకు ఈ డిజైన్ అంతా చేసినప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ తోటి మీకు ఈ 300 అడుగుల కింద కట్టేదే ఈ మీరు ఇప్పుడు మాట్లాడుతున్న డయాఫ్రమ్ వాల్. లీకేజ్ కింద నుంచి సీపేజ్ వచ్చి డ్యామ్ తినేయకుండా కింద కట్టేదే మీకు డయాఫ్రమ్ వాల్. దానిపైన రాక్ ఫిల్లింగ్ సపోర్ట్ కోసం, మట్టి ఎప్పుడైతే రాక్ మధ్యలో వెళ్తుందో కొండలు ఉండే చూస్తారు కదా, అది బిగుసుకుపోయి గట్టిగా అవుతుంది, అందుకని రాక్ ఫిల్లింగ్ వేస్తారు. సో ఇవి మీకు వచ్చినప్పుడు పక్కన సైడ్ వాల్స్ ఇందాక రవికిరణ్ గారు చెప్పారు, డ్యామ్ హైట్ ఫిల్లింగ్ అదంతా మీకు సెకండరీ. మీకు ఎప్పుడైతే స్పిల్వే వచ్చేస్తుందో వాటర్ ఆగిపోతుంది. మీరు 10 అడుగులు కట్టినా ఆగుతుంది, 100 అడుగులు కట్టినా ఆగుతుంది, 200 అడుగులు కట్టినా ఆగుతుంది. ఆ స్పిల్వే నుంచి వాటర్ మీరు ఆపలేరు. దాన్ని మినిమం డ్రాడౌన్ లెవెల్ అంటారు. మీకు వాటర్ ఎక్కడ దాకా అయితే వస్తుందో స్పిల్వే దాకా ఆ వాటర్ ఎప్పటికీ మారదు. ఇంకా డ్యామ్ ఉన్నన్ని రోజులు అది ఉంటుంది. కింద అండర్ స్లూయిస్ పెడతారు. ఎప్పుడైతే ఎక్స్ట్రా ఫ్లడ్ వచ్చిందో, సిల్ట్ మిగిలిపోయిందో, లేదా కన్స్ట్రక్షన్ రిపేర్స్ ఏవి జరుగుతున్నా సరే ఎక్స్ట్రా వాటర్ తీసేయడానికి స్పిల్వే పైనుంచి పోదు వాటర్, స్పిల్వే కింద నుంచి అండర్ స్లూయిస్ గేట్స్ ఉంటాయి, అవి తీసేస్తారు. అప్పుడు మీకు ఈ డయాఫ్రామ్ వాల్స్ ఇవన్నీ పనికొస్తాయి. ఎందుకంటే మీకు సైడ్ బ్యాంక్స్ కోత రాకుండా ఇవన్నీ కింద నుంచి వాటర్ కింద నుంచి వెళ్ళిపోకుండా డ్యామ్ కింద నుంచి దాన్ని ఏమంటారు ఫౌండేషన్ దెబ్బతినకుండా కట్టేవి ఇవన్నీ. సో మీకు ఇవన్నీ ప్రాజెక్ట్ కంపోనెంట్స్, ఒక్కొక్క కంపోనెంట్ కట్టుకుంటూ వస్తేనే ప్రాజెక్ట్ అవుతుంది. డైరెక్ట్ డ్యామ్ కట్టేసి పైన గేట్లు పెట్టేసి వాటర్ వదిలేసి చెయ్యరు. 1 meter per day, 1 meter per day filling అవుతుంది ఎప్పుడు మీకు గేట్లు పెట్టాక.
గేట్లు పెట్టక ముందు ఫిల్లింగ్ అవుతుంది మీకు కాఫర్. మీరు ఎప్పుడైతే స్పిల్వే కడతారో ఆటోమేటిక్ వాటర్ ఫిల్అప్ అవుతుంటుంది వెనక నుంచి. సో అది ఎక్కడ దాకా అవుతుంది? మీకు కాఫర్ డ్యామ్ హైట్ దాకానే అవుతుంది. కాఫర్ డ్యామ్ ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తుంటుంది. వరదలు వచ్చినప్పుడు కాఫర్ డ్యామ్ ఓన్లీ మట్టి, అది కాఫర్ డ్యామ్ కాంక్రీట్ తో కట్టరు, అది టెంపరీ వాళ్ళ తర్వాత కూల్ చేస్తారు. దానికి ఏం చేస్తారంటే ఒక కాంక్రీట్ ప్రొటెక్షన్ ఇస్తారు అంతవరకే, అది టెంపరీ ప్రొటెక్షన్. ఇవన్నీ కొట్టుకుపోతూ ఉంటాయి. అది ప్రతి ప్రాజెక్ట్ లో జరిగే వ్యవహారం, ఇదేం కొత్తగా మన పోలవరంకే జరుగుతుంది కాదు. అది రివర్ ఫెరోషియస్నెస్ అంటారంటే మీరు గంగ మీద కడితే పైనుంచి వచ్చే వాటర్ లో ఉన్న ఫ్లోకి కొట్టుకుపోతాయి. అది ఎంత వెలాసిటీతో ఉంటుందో దాన్ని బట్టి కాఫర్ స్ట్రెంగ్త్ బిల్డ్ చేస్తారు.
ఓకే.
ఇవన్నీ మీకు కంపోనెంట్స్ అన్ని కూడా టెక్నికల్ గా ఒక్కొక్కటి క్లియరెన్స్ టీఈసీలో ఇస్తారు. ఎవరు వాళ్ళు? Central electricity authority. వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు? వ్యాప్కోస్ చేసిన డిజైన్. డిజైన్ ఏం చేస్తారు? డిపిఆర్. ఈ డిపిఆర్ లో ఉన్న దాన్ని మీరు సిఏకి పెడితే సిఏ టెక్నికల్ అప్రూవల్ ఇస్తే ఇక్కడ నుంచి మీకు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వస్తే దాని మీద ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలి. మన ప్రాజెక్ట్ ఫారెస్ట్ క్లియరెన్స్ ఎప్పుడు వచ్చింది? 2010లో వచ్చింది. మీకు ఫారెస్ట్ క్లియరెన్స్ ఎప్పుడు వస్తుంది? సబ్మర్జెన్సీ ఏరియా ఫిక్స్ అయితే వస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఎన్ని చెట్లు ఎన్ని అడవులు కొట్టుకుపోతాయి, అది మనకి ఎప్పుడు ఫిక్స్ అయింది? డిపిఆర్ లో ఈ 640 కిలోమీటర్ల వరకు వెనక్కి వెళ్ళిపోతున్న వాటర్ అని చెప్పినప్పుడు 643 కిలోమీటర్ల దాకా అడవి ఎంత ఉంది, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి, వాటన్నిటికీ వన్యప్రాణి సంరక్షణ ఎట్లా చేయాలి, అవన్నీ ఎక్కడికి మైగ్రేట్ అవుతుంది.
Yes, okay sir. Shivadekar గారు ఒకటి క్లారిటీ ఇవ్వండి. నిన్న ఎందుకంటే అధికార ప్రతిపక్షాలు చెప్పే కామెంట్స్ ఎప్పుడు ఈ విధంగానే ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. శ్వేతపత్రాన్ని అన్ని వాస్తవాలు ఉన్నాయంటారా, లేదంటే గత అధికార పార్టీ నమ్మము అని చెప్తున్నారు కాబట్టి దాంట్లో అన్ని తప్పులు తడకగానే ఉన్నాయనుకోవాలా?
సో మేడం ఎవరు తప్పు చేశారని రెండోది పక్కన పెడితే ఒక కామన్ మ్యాన్ గా మనం దాని గురించి మనం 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 3 ప్రభుత్వాలు 4 ప్రభుత్వాలు చూసాం, అవన్నీ మనం పక్కన పెడదాం, రాజకీయంగా మనం పక్కన పెడదాం.
శ్వేతపత్రం ఏ విధంగా ఉంది అనేది మీరు చెప్పిన డీటెయిల్స్, లెక్కలు ఇవన్నీ గురించి.
ప్రతి ప్రాజెక్ట్ లో వచ్చే ప్రాబ్లమ్స్ మనం కొన్ని ఇప్పుడు మాట్లాడుతాం. ఇప్పుడు నిన్న శ్వేతపత్రంలో చేసిన దాని మీద నా అభిప్రాయం ఏంటంటే అక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీ మాట్లాడుతున్నారు. దాన్ని ఏ రకంగా చేస్తాం, 4 ఏళ్ళు పడుతుందా, ఇంకొక సంవత్సరం తర్వాత కానీ డిజైన్ రాదా, ఇదంతా మనకి టెక్నికల్ గా ఎక్స్పర్ట్స్ ఇవాళ వస్తున్నారు కదా, ఇవాళ కదా వచ్చాను అమెరికా నుంచి కెనడా నుంచి, వాళ్ళు వచ్చి ఆ శ్వేతపత్రంలో మెన్షన్ చేసిన టాపిక్స్ ని గవర్నమెంట్ వాళ్ళతో ఇంజనీర్స్ తో కూర్చొని అన్ని ఏజెన్సీని ఇంక్లూడింగ్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడితే కానీ అసలు ఎక్కడ తేడా జరిగింది. ఎందుకంటే కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ ఇందాక మీరు అడిగింది, ఆయన ఏం చేస్తాడు, ఈపీసీ కాంట్రాక్ట్ అని ఇస్తారు, ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ కలిపి 3 ఈపీసీ కాంట్రాక్ట్ అని ఇస్తారు. అది ఎల్ఎన్టీ అక్కడైనా ఇక్కడ మెగా అయినా ఎవరైనా సరే వాళ్ళు కాంట్రాక్టర్ ఓన్లీ అప్రూవ్ డిజైన్ ప్రకారం కడతారు కానీ కాంట్రాక్టర్ డిజైన్ చేయడు ఎప్పుడు.
నవయుగన్.
సో ఇప్పుడు కాంట్రాక్టర్ ని మనం లైబుల్ చేయాలంటే కాంట్రాక్టర్ కట్టిన దానిలో కరెక్ట్ గా లేకపోతే క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే.